హలో అండి, welcome back to my channel మీ ఇంట జ్యోతక్క వంట. ఈరోజు నేను హెల్దీ banana smoothie చేసి చూపిస్తానండి. ముందుగా నేను ఒక రెండు అంజీర్ తీసుకున్నాను, తర్వాత ఒక రెండు డేట్స్ తీసుకున్నాను, ఒక రెండు వాల్నట్స్, ఇంకా ten to fifteen black and dry grapes, ఇంకా one and half spoon sunflower seeds, ఇంకా పంకిన్ సీడ్స్ తీసుకున్నానండి. తర్వాత ఎయిట్ టు టెన్ బాదాం అండ్ జీడిపప్పు తీసుకున్నాను. తర్వాత ఒక టూ స్పూన్స్ చియా సీడ్స్ తీసుకున్నానండి. ఎందుకంటే చియా సీడ్స్లో మంచి ప్రోటీన్స్ అండ్ ఫైబర్ ఉంటుంది. మన శరీరానికి కావాల్సిన ప్రోటీన్స్, ఫైబర్స్ చియా సీడ్స్ నుంచి పుష్కలంగా అందుతాయండి. సో ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇంకా వాల్నట్స్ని అన్నిటినీ కలిపి ఒక బౌల్లో వేసేసుకుందామండి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని వీటిని ఓవర్ నైట్ మనం సోక్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకొని ఓవర్ నైట్ మనం సోక్ చేసి పక్కకు పెట్టేసుకోవాలండి. తర్వాత ఇందులోకి నేను ఒక టూ బనానాస్ తీసుకున్నాను. So two glasses of smoothie చేస్తున్నాను. తర్వాత ఒక పావు గ్లాసు పాలు తీసుకున్నానండి. తర్వాత మనం నైట్ అంతా నానబెట్టుకున్న ఈ వాల్నట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కలిపి మిక్సీ జార్లో వేసుకొని, తర్వాత ఈ టూ బనానాస్ కూడా వేసేసి, తర్వాత మనం తీసుకున్న మిల్క్ వేసేసుకుని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోవటమేనండి. అంతే అండి. ఎంతో హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాంటి banana smoothie, two glasses of banana స్మూతీకి నేను తీసుకున్న క్వాంటిటీస్ సరిపోతాయండి. హెల్త్కి చాలా మంచిది. మంచి ప్రోటీన్స్, విటమిన్స్, ఫైబర్స్ పుష్కలంగా అందుతాయి. మనం ఎవరైనా డైట్ ఫాలో చేసే వాళ్ళకి ఇది బాగా ఉంటుందండి. తర్వాత బనానా స్లైసెస్తోనే గార్నిష్ చేసేసి మనం చక్కగా తీసేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.